బ్రేకింగ్లో చూస్తున్నాం. ఏలూరు జిల్లాలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. మ్యాంగో బే కల్చరల్ రీక్రియేషన్ క్లబ్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఈ దాడుల్లో నూట యాభై మంది పేకాటరాయలను అరెస్ట్ చేసి ఎనభై కార్లు స్వాధీనం చేసుకున్నారు. క్లబ్లో ఆడేదంతా తెలంగాణ, ఉమ్మడి కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాలకు చెందిన ప్రముఖులుగా పోలీసులు గుర్తించారు. నూజివీడు పరిసర ప్రాంతాలే కాకుండా తెలంగాణ నుంచి వచ్చి పేకాటరాయళ్లు అరెస్ట్ చేశారు. నిర్వాహకులు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయంటూ జూదర్లను పిలిచి పేకాట ఆడిస్తున్నారని డీఎస్పీ తెలిపారు. వీళ్ళంతా పోలీసులు చూడగానే బ్యాగులు విసిరేసినట్టు తప్పించుకునేందుకు యత్నించినట్లు తెలిపారు. జూదర్ల దగ్గర దొరికిన సొమ్ము సుమారు పద్దెనిమిది లక్షల రూపాయల నగదును సీజ్ చేసినట్లు నూజివీడు డీఎస్పీ తెలిపారు.
మాట్లాడుకోండి. మాట్లాడుకోండి.
ఆగిరిపల్లి మండలంలో మ్యాంగో బే రిక్రియేషన్ సొసైటీకి సంబంధించి ఒక పోలీసు రైడ్ చేయడం చేయడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున జూద గృహాన్ని నడిపి నడుపుతున్నారని చెప్పి రిక్రే ఆర్గనైజర్స్ మాకు అందిన ఖచ్చితమైన సమాచారం మీద ఇలా చేయడం జరిగింది. ఇక్కడ మేము చూసి చూసి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర నూట యాభై పైసలకు ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఈ జూదం అని ఆడుతున్నారు. అలాగే నూట ఇరవై కార్లు కూడా ఉన్నాయి, ఒక యాభై దాకా టూ వీలర్స్ కూడా ఉన్నాయి. ప్రాథమికంగా పరిశీలించడం మీద ఒక బ్యాంకు ఓపెన్ చేస్తే దాంట్లో పద్నాలుగు లక్షలు దాకానేమో క్యాష్ కనబడుతుంది. అలాగే రెండో బ్యాంకు ఒకటి దగ్గర ఒక నాలుగు లక్షలు కనబడుతుంది. ఇంకొక రెండు బ్యాంకుల గురించి కూడా ఆరా తీస్తున్నాము, అవి ఎక్కడికి వెళ్ళి ఏమిటని చూస్తున్నాము. మొత్తము నాలుగు చోట్ల ఇది జరుగుతుంది. ఇది ఈ జరిగిన యొక్క దీన్ని ఇది ఏంటంటే ఈ హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయని చెప్పి ఆర్గనైజర్స్ దీన్ని కొంతమంది ఈ యొక్క ప్లేయర్స్ ని రప్పించడం జరిగింది. వీళ్ళు అవుట్ సైడ్ స్టేట్ నుంచి కూడా కొంతమంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా అవుట్ సైడ్ స్టేట్ నుంచి కూడా తెలంగాణ నుంచి కూడా రావడం జరిగింది. దాని మీద మాకు ఖచ్చితమైన సమాచారం మీద మేము ఇది వర్కౌట్ చేసాం. ఆగిరిపల్లి మండలంలో మ్యాంగో
ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్, యాక్చువల్గా జరిగింది ఏమిటి, ఎంతమంది పట్టుబడ్డారు? అలాగే మీరు పంపిన విజువల్స్లో చూస్తే చాలా భారీగానే అక్కడ ఈ పేకాట క్లబ్ నడుపుతున్నట్టుగా తెలుస్తోంది.
వినోదం మాటలు నిర్వహిస్తున్న జోదా శిబిరాలపై ఆదివారం అంటే నిన్న సాయంత్రం రాత్రి అంటే పోలీసులు బృందాలు మెరుపు దాడులు అయితే ఒకసారిగా చేశారని చెప్పవచ్చు. ఆగిరిపల్లి మండలం పోతవరపాడులోని మ్యాంగో బే క్రియేషన్ సొసైటీలో నిర్వహిస్తున్న అంటే జారీ భారీ జోదాలపై ఆదివారం రాత్రి పోలీసులు అయితే మెరుపు దాడి చేశారు. మ్యాంగో బే క్రియేషన్ సొసైటీ పేరుతో అంటే రెండు వేల పదకొండులోనే రిజిస్ట్రేషన్ ఈ క్లబ్ ప్రారంభించారు. అక్కడ జోదాలు జరుగుతున్నాయనే ఆరోపణలతోనే రెండు వేల పద్నాలుగులోనే క్లబ్ మూతపడింది. ఇటీవల సొసైటీ సభ్యులు కోర్టును ఆశ్రయించి పదమూడు ముక్కల ఆటకు అనుమతి తెచ్చారు. ఈ ప్రాంతంలో జోదాలు నిర్వహించడం ద్వారా యువత భవిత నాశనం అవుతుందని సొసైటీ గేటు వద్దే కొంతకాలం నుంచి కూడా పలు యువకులు కూడా నిరసనలు అయితే తెలిపారు. అయితే ఈ ఈ ప్రాంతంలో భారీ ఎత్తున జోదాలు నిర్వహిస్తున్నారని పక్కా సమాచారంతో అంటే నిన్న సాయంత్రం పోలీసులు అయితే మీరు దాడులు నిర్వహించారు. ఈ దాడులు డిఎస్పీ డిఎస్పీ కేవీఎస్పీ ప్రసాద్ అంటే ఆధ్వర్యంలో మొత్తం ఇక్కడ దాడులు జరిగాయి. హైకోర్టు నుంచి అన్ని అనుమతులు ఉన్నాయంటూ నిర్వహిస్తున్న తప్పుడు ప్రచారం చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున జోద జోదదారులు అయితే రప్పించి భారీ జోదాలకు తెర ఈ ఆటలకు తెరదీస్తారని కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా నుంచి కాకుండా తెలంగాణ నుంచి కూడా జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున జోదదారులతో ఖరీదైన కారులతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేక బృందాలతో దాడులు నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమం ఈ ఈ క్రమంలో రాత్రి పది గంటల వరకు కూడా అంటే పద్దెనిమిది లక్షల వరకు నగదు ఉన్నట్లుగా ఇక్కడ పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఇంకా లెక్కలు ఇంకా పూర్తి కాలేదని చెప్పడం జరిగాయి. కాకపోతే దాడులు నిర్వహించే సమయంలో సుమారు నూట యాభై మంది వరకు కూడా జోదం ఆడుతున్న జోదదారులు ఉన్నారని గుర్తించారు. నూట ఇరవై కార్లు పైగా నూట ఇరవై కార్లు పైగా యాభై ద్విచక్ర వాహనాలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయని చెప్పడం జరిగింది. అంచనా పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తామని డిఎస్పీ స్పష్టం చేశారు. ఈ దాడుల పలువురు బడాబాబులు కూడా ఇందులోనే ఈ క్లబ్ లోనే ఆట ఆడుతుండగా దొరికారని చెప్పి ఇక్కడ సమాచారం అని చెప్పి ఉన్నారు. ఇద్దరు సిఐలు, ఐదుగురు ఎస్ఐలు, డెబ్బై మంది పోలీసుల బృందంతో ఈ దాడులు నిర్వహించారని చెప్పారు Ramana.
Okay, thank you Satish.